నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం సింగరేణి ప్రకాశం స్టేడియంలో గణతంత్ర వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. సింగరేణి సంస్థ చైర్మన్ బలరాం నాయక్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ ఏడు లక్షల టన్నుల బొగ్గు రవాణా సాధించినట్లయితే చరిత్రలోనే సంస్థ అత్యధికంగా మూడు వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని సంపాదించడం జరుగుతుందన్నారు. సంస్థ అత్యధిక లాభాలను గాడించినట్లయితే కార్మికుల లాభాల బోనస్లో వాటా కూడా ఎక్కువ సాధించుకునే అవకాశం ఉంటుందన్నారు. వచ్చే ఏడాది నాలుగు కొత్త బొగ్గు బ్లాకులను ప్రారంభించుకోవడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా సంస్థలోని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వివరించారు.
Vindhya Himachal Yamuna में जागे, तव शुभ आशीष मागे। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
స్కౌట్స్ అండ్ గైడ్స్ పిల్లలు అందరూ కూడా ఎవరికి కేటాయించినటువంటి సెట్ నుంచి అప్పల లక్ష్మీనారాయణ గారు, head overman, Etiyala longwall project, R G area నుండి మందమర్రి ఏరియా నుండి కుమ్మరి జెస్సీ రాజ్, వీరు జనరల్ మజ్దూర్ కేకే ఫైవ్ ఇంక్లైన్ లో పనిచేస్తున్నారు. K Narasimharaju, foreman incharge electrical, Kistaram O C. అలాగే
జనగణమన ప్లే చేయాలి.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे।
అటువంటి స్కౌట్స్ అండ్ గైడ్స్ స్కూల్స్ నుంచి మరి ఇప్పుడు గైడ్స్ వారు వచ్చి ఇస్తున్నారు. Singareni college high school guides మన ముఖ్య అతిథికి గౌరవ వందనం సమర్పించుకుంటున్నారు చిన్నారులు. Saint Mary school,
Singareni college high school తర్వాత Shri Sharada Vidyalayam guides campus, Triveni talent school, Saraswati campus, master E K Vidyalayam, Vivekavardhini high school.
K N R high school మరియు వారి తర్వాత scouts, Singareni college high school, scouts, Shri Sharada Vidyalayam, Triveni talent school both campus.
ఏడు వందల లక్షల టన్నుల బొగ్గు రవాణా జరపగలిగితే మన సంస్థ చరిత్రలోనే అత్యధికంగా సుమారు మూడు వేల కోట్ల రూపాయల లాభాలు, అలాగే ముప్పై ఆరు వేల కోట్ల టర్నోవర్ను సాధించే అవకాశాలు ఉన్నాయి. లక్ష్యాలు సాధిస్తే కార్మికులు ఈ ఏడాది అందుకున్న లాభాల బోనస్ కన్నా మరింత మిన్నగా లాభాలు బోనస్ అందుకునే అవకాశం ఉంది. అలాగే వచ్చే ఏడాది మనము నాలుగు కొత్త గనులను కూడా ప్రారంభించుకోబోతున్నాము. ఒడిశాలోని నైని బ్లాక్ సంబంధించి ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇంధన శాఖ మంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు మన సింగరేణిపై సమీక్షిస్తూ మనకు కావాల్సిన గైడెన్స్, సజెస్ట్ సజెషన్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు అందజేస్తున్నారు. వ్యాపార విస్తరణ చర్యలో భాగంగా మనం నిర్మించిన పన్నెండు వందల మెగావాట్ల సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం దేశంలోనే థర్మల్ విద్యుత్ కేంద్రాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తూ అత్యుత్తమ పిఎల్ఎఫ్ను సాధిస్తూ ప్రతి ఏటా సుమారు నాలుగు వందల కోట్ల పైగా లాభాలను ఆర్జించి పెడుతుంది. ఈ ప్లాంట్ ద్వారా ఇప్పటికే అరవై వేల మిలియన్ యూనిట్ల విద్యుత్ రాష్ట్ర విద్యుత్ రాష్ట్ర అవసరాల కోసం అందించడం జరిగింది. ఈ ప్లాంట్కు అదనంగా మరో ఎనిమిది వందల మెగావాట్ల సూపర్ క్రిటికల్ ప్లాంటును ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు అనుమతి ఇచ్చింది. దీంతో మనం ఏడాదికి రెండు వేల మెగావాట్ల విద్యుత్తుని రాష్ట్ర ప్రగతి కోసం అందించనున్నాము. అలాగే విద్యుత్ ఖర్చులను తగ్గించడం కోసము క్యాపిటివ్ కన్జంప్షన్ పరంగా మనం నిర్మించుకున్న రెండు వందల ఇరవై నాలుగు మెగావాట్ల సోలార్ ప్లాంట్ విజయవంతంగా పనిచేస్తున్నాయి. అలాగే డెబ్బై ఆరు మెగావాట్ల ప్లాంట్ల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయడంతో దాదాపు మూడు వందల మెగావాట్ల సోలార్ విద్యుత్ మన కంపెనీలో అందించిన వాళ్ళం అవుతాము. దాంతోపాటు రెండు వందల మెగా మెగావాట్ల సోలార్ ప్లాంట్లను కూడా ఫర్దర్గా మనం డెవలప్ చేయబోతున్నాము. తద్వారా మన సంస్థ గనుల అవసరాలకు మరియు కాలనీల అవసరాలకు తగినంత సోలార్ విద్యుత్ని ఉత్పత్తి చేసే స్థాయికి చేరుకుంటుంది. ఆ విధంగా దేశంలోని తొలి నెట్ జీరో కార్బన్ ఎమిషన్ కంపెనీగా ప్రత్యేక గుర్తింపును సాధించబోతున్నాము. మైనింగ్లో అనేక పర్యావరణ చర్యలు చేపట్టిన మన సింగరేణి విద్యుత్లో కూడా పర్యావరణ హితంగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయడం మనకెంతో సంతోషదాయకం. పర్యావరణ హితం కోసం మన సింగరేణి సంస్థ నిబంధనలను మించి మొక్కలను అంటే దాదాపు కోల్ ఇండియా మనకు ఇచ్చిన టార్గెట్ల కంటే కూడా మనము వివిధ గనుల్లో సింగరేణి వ్యాప్తంగా అనేక రకాల నేటివ్ స్పీసీస్ లాంటివి ప్లస్ ఫ్రూట్ బేరింగ్ లాంటి తోటలను అలాగే మొక్కలను నాటడం జరిగింది. వాటి సర్వైవల్ రేటు కూడా దాదాపు మన దేశంలో అత్యధిక ఎనభై నుంచి తొంభై శాతం దాకా ఉంది. అలాగే స్వతహాగా నేను నాటిన పదిహేను వేల మొక్కలు దాదాపు ఇరవై మినీ ఫారెస్ట్లు.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.